ఉండదు ఇది చాలా ఇబ్బంది అవుతుంది లేని ఈ సమస్యను మీరు క్రియేట్ చేసినట్టు అవుతుంది మీరు రామారావు విగ్రహం రామారావు విగ్రహం పెట్టుకుంటే తప్పు లేదు మాకు తెలుసు మీరు ఇన్విటేషన్ ఇచ్చిన మీరు ఇన్విటేషన్ ఇచ్చిన మీకు మీకు చెప్పి వెళ్ళడానికే నేను వచ్చాను డెఫినెట్ గా దీని దీన్ని రేపు ఈ కార్యక్రమం జరిగితే మాత్రం దీని పరిణామాలు అయితే తీవ్రంగా ఉంటాయి ఇందులో డౌట్ లేదు నేను చాలా ప్రశాంతంగానే ఇక్కడ ఇబ్బంది ఎవరికీ ఉండకూడదు ఎందుకంటే మీ ఉద్దేశం అది కాకపోవచ్చు మేము అది కాకపోవచ్చు కానీ కానీ ఇక్కడ డెఫినెట్ గా వల్ల సమస్య క్రియేట్ అవుతుంది సమస్య క్రియేట్ అవుతుంది అభిమానంతో రామారావు విగ్రహం పెట్టండి అన్న

విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం జరిగితే డెఫినెట్ గా పరిణామాలు తీవ్రంగా ఉంటాయి ఇది చెప్పడానికే నేను వచ్చాను మీరు దయచేసి మీరు అందరు పెద్దలు మీకు అందరికీ మీకు ఇక్కడ సమస్య అనేది కూడా తెలుసు కాబట్టి మీరు ఆలోచించుకోండి మీరు ఆలోచించుకోండి ఈ నిర్ణయాన్ని తీసుకొని మీరు దగ్గర ఉంది

పెట్టడానికి మేము కూడా వేరే రూపంలో పెట్టుకునే వాళ్ళండి ముందు